నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. శనివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కందుకూరు పట్టణంలోని 5వ వార్డు బృందావనం కాలనీకి చెందిన వైసీపీ సీనియర్ నాయకుడు దాసరి మాలకొండయ్య, గుడ్లూరు మండలం పరకొండపాడు పంచాయతీ అగ్రహారం నుంచి పులి మహేంద్ర, పులి నారాయణ, పులి మన్మథరావు, పులి హరిశ్చంద్ర ప్రసాద్, పులి మనో, పులి మాలకొండయ్య, గంధం మాలకొండయ్య, కొండారెడ్డిపాలెం గ్రామానికి చెందిన హరికృష్ణ కుటుంబాల వారు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వర సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన 15 కుటుంబాల వారికి ఎమ్మెల్యే కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి సుమిచిత స్థానం ఉంటుందని, పాత కొత్త నాయకులందరూ కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తారని, కందుకూరు నియోజకవర్గంలో ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరు నియోజకవర్గంలో అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తారని, వారి అభివృద్ధిలో పాలు పంచుకునేందుకు మేమంతా తెలుగుదేశం పార్టీలో చేరతామని పార్టీలో చేరిన నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, టీడీపీ నాయకులు తలతోటి మస్తాన్, చనమల శ్రీధర్, పులి నాగరాజు, శ్యామ్, శ్రీను, ఏపూరి కృష్ణ, వడ్డేల రవిచంద్ర, పార్టీ నాయకులు పాల్గొన్నారు.